నేను మీ గోల్డ్ రెడ్డి, మర్చిపోవద్దు. Thank you me gold star.
మా రాముడు అందరివాడు మూవీ క్లాప్ కొడుతున్నామండి. ఇగో కొబ్బరికాయ కొట్టారు, పూజ చేస్తున్నాం. ఇప్పుడు అందరూ మాట్లాడతారు, విలన్ గారు మాట్లాడతారు. ఇక్కడ అందరూ వీడియో చూడండి. Thank you.
నువ్వు ఒకరి మీద హ్యాపీగా సరదా చేసుకుంటే
ఇది రేయ్, ఈ ఊర్లో నేను ఎలక్షన్లో గెలిచినా గెలవకపోయినా మీ అందరూ బతకాల్సింది నా కాలు కింద మట్టిలాగే అని అంతే. మీరు నాకు ఓటు వేసినా వేయకపోయినా, ఎలక్షన్లో గెలిచినా గెలవకపోయినా మీరందరూ బతకాల్సింది నా కాలు కింద మట్టిలాగే. Action. One minute, one minute.
రేయ్
Ready, roll, action.
రేయ్ మీరందరూ ఈ ఊర్లో ఓటు వేసినా వేయకపోయినా ఈ ఊరికి ఎమ్మెల్యే నేనే. మీరందరూ నా కాళ్ళ కింద చెప్పులాగా పడి ఉండాలి.
Super.
ఈరోజు దోసకాయ ఇవాళ షూటింగ్ నెల్లూరు నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరం అని సూర్య ఫిలిం స్టూడియోలోంచి డిఓపి, తర్వాత ఏమండి పివి రెడ్డి గారు, కొంతమంది విజయవాడ అంటూ సినిమా కూడా రాముడు మన అందరివాడు. అదిగోండి మన తాడి శ్రీనివాస్ గారు, సిఏ గారు, అన్నవరపు ప్రసాద్ గారు.
ఇంకా చాలా మంది తూర్పుగోదావరి జిల్లా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వేలాగా నేను మనసారా కోరుకుంటున్నానండి. నా పేరు సూరిబాబు, టిక్ టాక్ స్టార్ అంటారు.
నొక్కేనా?
నాకొద్దు అవును.
నమస్తే.
అలా వదిలేస్తాను.
హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను రెండు వేల పంతొమ్మిదిలో రాఘవ గారి ఇల్లు కేరఫ్ రాజమండ్రి సినిమా తీసిన డిఓపి మా వినోద్ గారండి. మరియు దాని నిర్మాతగా టిక్ టాక్ సూరిబాబు గారు నాకు ఇద్దరు కలిసి నేర్పించే పాటలు కానీ ఫైట్లు కానీ నేర్పించే వినోద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. తొలిసారిగా ఒక సినిమా రుద్రా తీసి మరియు రాఘవ గారి సినిమా తీసి మూడోసారి మా కలయికతో చేస్తున్నాం. మరియు గోల్డ్ రెడ్డి గారు మా రాఘవ గారి సినిమాలో మెయిన్ విలన్గా చేశాడు, ఒక మంచి పేరు సంపాదించాడు. మరియు హరికృష్ణ గారు డైరింగ్ డాన్స్ నటించాడు. కుమారమైన మేకప్ గారు, అన్నదవర భాష, మధుసూదన్ రావు, కిరణ భాష, శివ అందరూ చేశారు. కానీ ఈ సినిమాలో ప్రత్యేకం ఏమిటంటే లక్ష్మణరావు గారు విజయవాడ, ఆయన ఈ సినిమాలో ఒక మెయిన్ విలన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది.
నువ్వు నడకరా.
ఇద్దరు మామూలుగా సినిమా అంటే అంత అభిమానంతో మా కోసంగా ఆయన ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. ఈ మూవీ కూడా ఒక మంచి హిట్ అవ్వాలని నేను కోరు కృష్ణ గారు కూడా, Narra Gopalakrishna, thank you sir.
అన్న గోపాల్.
Suribabu గారు చెప్పినట్లుగానే సినిమా వందకు వంద పర్సెంట్ ఖచ్చితంగా బ్రహ్మాండంగా షూటింగ్ జరుపుకొని రేపు నా విజయదశమి కానుకగా మీ ముందుకి థియేటర్ రానుంది. మరియు జూన్ ఇరవై ఆరు తేదీ నా పుట్టినరోజు సందర్భంగా నా లుక్ మరియు ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తామండి. ప్రతి ఒక్కరూ మా రాముడు అందరివాడు సపోర్ట్ చేసిన మా సూరిబాబు ఆధ్వర్యంలో ఈ ఈ సినిమా ఆయన సూరిబాబు గారు బ్రహ్మాండంగా అమ్ముడుండి మాకు ఫ్యాన్లు కానీ రెడ్డి గారు ఆయన కూడా ఒంగోలు నుంచి వచ్చి దాదాపు మూడు రోజుల నుంచి ఇక్కడే ఉండి మంచి చెడ్డ కోసంగా వాడుకోవాలని ఆయన కూడా ఎక్కువ బల అని సినిమా అంటే అంత అభిమానం ఉంది కాబట్టి అందరూ ఒక కలయిక చేరాము ఇక్కడ. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా సినిమా సక్సెస్ చేసుకున్నాం. ఎందుకంటే నెల్లూరు నుంచి వచ్చాం కాబట్టి వాళ్ళకి మనం చెడ్డ మనస్ఫూర్తి కోరుకున్నాం. లక్ష్మణరావు గారు మీరు కూడా మా సినిమాకి అనౌన్స్ చేసిందని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా రాముడు అందరివాడు షూటింగ్ ఒక one and half month back నెల్లూరులో ముహూర్తం షాట్గా తీశారు. ఇవాళ ఈరోజు రాజమండ్రిలో రెగ్యులర్ షూటింగ్ని మొదలు మొదలు పెట్టడం అట్లాగే ఈ సినిమాకి నిర్మాతలు మైకేల్ గారు నాతో పాటు యాక్ట్ చేస్తున్నారు. నేను కూడా గోల్డ్ రెడ్డి గారు కూడా ఈ సినిమా మంచి సూపర్ హిట్ అవ్వాలని ముందు ముందు ఈ కాంబినేషన్ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ.
నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
రెడ్డి గారు గట్టిగా.
నేను ఒంగోలు నుంచి రావడం జరిగింది. నేను లాయర్గా వర్క్ చేస్తున్నాను. అర్ధరాత్రి దాకా మా డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. చాలా బాగుందండి. గ్రామీణ వాతావరణం ఇది. మెయిన్గా ముందు ఆ మాట చెప్తున్నాను. ముఖ్యంగా హీరో, డైనమిక్ హీరో శ్రీరాములు గారికి, అలాగే విలన్గా మైకిల్ గారికి, మరియు అందరూ ఉన్నారు గోల్డ్ రెడ్డి గారు, దీంట్లో ఆర్టిస్టులు అందరూ కూడా ఈరోజు మంచి ముహూర్తాన మా టిక్ టాక్ హీరో గారైన సినిమాని సూరిబాబు గారి ద్వారా వారే మాకు అన్ని సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మంచి మంచి లొకేషన్స్ అన్ని మాకు చూపించి వాటిల్లో మేము రోజు నుంచి కంటిన్యూగా ఇరవై ఏడో తారీఖు దాకా ఇక్కడే షూటింగ్. ఆ రోజు సినిమాని ట్రైల్కి కూడా తీసుకొచ్చి నెక్స్ట్ మంత్ లో రిలీజ్ చేయడానికి కూడా రెడీ అవుతున్నామండి. దయచేసి అందరూ గమనించవలసిందిగా ప్రార్థన. Thank you.
మా రాముడు ఇందులో చాలా పెద్ద పెద్ద నటీనటులు ఉన్నారు. ఇక్కడ అక్కడ కాకుండా అందరూ వాడేస్తున్నారు. శ్రీరామ్ అయితే ప్రొడక్షన్ ద్వారా ఆయన స్టూడియో నిజంగా చాలా గ్రేట్ సార్, నిజంగా సూపర్. అలాగే ఇంకా మనకు దొరకరు, ఎందుకంటే ఆయన హైట్ కి ఆయన వెయిట్ కి నెక్స్ట్ ఇంకా పెద్ద హీరోతో ఇంకా పెద్ద పెద్ద తొమ్మిదో సినిమా పదో సినిమాని కాదు వంద సినిమాలు చేసిన మా శ్రీరామ్ గారు ఎప్పుడు కూడా మా మీద అభిమానం అలాగే చూపెడుతూనే ఉంటారు. అలాగే మా కెమెరామెన్, అలాగే మా పివి రెడ్డి గారు కూడా ఉండి అందరికి కూడా సహకరిస్తారు. మంచి సినిమా, మంచి సబ్జెక్ట్, మంచి పల్లెటూరు స్టోరీ మీ ముందుకు వస్తుంది. మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you. Me gold Reddy.
మనం అందరం కట్టాము చెట్టు, శ్రీరామ్ గారు సాధించారు హిట్. జై మా రాముడు.
వాడు మా రాముడు అందరి
జై శ్రీరామ్.
అందరికీ అందరికీ.
వాడు అనే సినిమాను ఈ నెల ఇరవై ఏడు వరకు ఇక్కడ షూటింగ్ చేసేలా సూరిబాబు గారి సహకారం, సహాయ సహకారాలతోటి.
చెమటలు ఎక్కి దింగుతున్నాయి.
షూటింగ్ ఈ రోజు ప్రారంభించారు. మరి దీన్ని ఎంతో బాగా హీరో, విలన్ క్యారెక్టర్స్ అన్ని కూడా రూపుదిద్దుకొని ఈ సినిమా ఎంతో ముందు బాగా రిలీజ్ అయ్యి ఆడాలని కోరుకుంటూ.
ఈ చిత్రంలో
ఇచ్చారు చాలు.
పెద్ద ఆర్టిస్టులు కూడా నటిస్తున్నారు.
ఉండు.
వారు సుమన్ గారు, గీతాశ్రీ గారు, తర్వాత ఆనంద్ భారతి గారు,
ఇది ఎక్కడ లాక్ పడిపోయింది? ఏ ఫోన్ లాక్ పడిపోయింది.
బాబు మోహన్ గారు,
నే.
పది అంత అద్భుతంగా ఉంది. ఎందుకంటే సినిమాకి సుమన్ గారు ఉన్నారు ద్వారా అట్లే చెప్పుకుంటూ పోతే తెలంగాణ కూడా. ఎందుకంటే ఆయనకి ఒంగోలు ప్రేమ లావడానికి ఆ కృష్ణదాస్ కూడా దీని ఫ్యామిలీగా చేస్తున్నాం కాబట్టి అట్లాగే సినిమా సినిమా కూడా రెండు గంటల ముప్పై నిమిషాల కంటే ఎక్కువే వస్తుంది.
కృష్ణదాస్.
ఈ సినిమా ఇక్కడే కాకుండా నెల్లూరు ప్రాంతాలు కూడా సినిమా చేస్తాం, విజయవాడ కూడా చేస్తాం. నెక్స్ట్ విజయవాడ, నెక్స్ట్ నెల్లూరులో ఉంటుంది. Thank you, జై హింద్.
డైరెక్టర్ గారికి కంగ్రాట్స్.
స్టార్ట్ అవుతుంది. ఇగో మిల్లు, మన దోసకాయల పల్లి దగ్గర మిల్లు ఇది. రాజమండ్రిలో షూటింగ్ జరుగుతుంది మొత్తం.